జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టయితే కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు. పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే, పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు, చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు. మరొకటి, పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనంలో ఉండాలి, వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక సంబంధంలో కావచ్చు. లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో, ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక, పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో ఉండిపోవటం, ఆ బంధనానికి విడిపోలేనటువంటి తత్వం, ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం. కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక, అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి అవుతుంది. ఈ పెళ్లి చేసుకోవడానికి గల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం, లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్, లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకొకరికి నచ్చి చేసుకునేటువంటి విధానం,
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఇవి పెళ్లి చేసుకోవడం. ఇకపోతే పెళ్ళి అవుతుంది, అటు ఇటుగానో విడిపోతారు, బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు. లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా, పెళ్లి చేసుకుంటారు, విడిపోతారు. లవ్ చేసుకుంటారు, పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు. ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు. ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి. కులము, మతము, ఆస్తులు, అంతస్తులు, మనసు, వేరే పరిచయాలు, అభిప్రాయాల భేదాలు, ఆదాయం, డబ్బులు, పేరెంట్స్ విషయాలు, వాల్యూస్, ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ముందున్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా? ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా, అసలు ఏం నడుస్తుంది సమాజంలో, మనం ఎక్కడున్నాం, అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, వాల్యూస్ ఏంటి, సనాతన ధర్మం ఏంటి, అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలేంటి, బంధవ్యాలేంటి, వాల్యూస్ ఏంటి, అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి. భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి, ఆచారాలకి, ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి. అటు 7 తరాలు, ఇటు 3 తరాలు అంటారు. అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం, అవన్నీ ఏమవుతుంది? ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు. మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి?
పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది? సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈ రోజు ఉన్నటువంటి జనావళి సమస్యలకి ఒక 30% పెళ్లి చేసుకుంటూ ఉన్నారు నెమ్మదిగా. ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు? పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది, పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది, వెలిగేషన్స్, పొరుగు, ప్రఖ్యాత, హోదా, డబ్బు అన్నీ పోవటం, ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము. ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యాభర్తల బంధం. అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం, ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్ళటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా, మరీ గుప్తంగా లేకుండా, విచ్చలవిడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వెలికి తీస్తూ విడాకులు తీసుకోవటం, విడిపోవటం ఈ రోజుల్లో చాలా పెద్ద ప్రాషన్ అయిపోయింది. భర్త ఏదైనా ఒక మాట అంటే ముందు భార్య తరపునటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. మా అమ్మాయికి ఏం తక్కువ, నీకుతో పాటు సంపాదిస్తుంది, ఆమెను ఎందుకనాలి, ఆవిడకో ఫ్రీడమ్ కావాలి. భార్య ఏమని అంటే భర్త తరపునటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. నా కొడుకు ఏం తక్కువ అండి, అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు, పిల్లల్ని చూసుకునే అవసరం లేదు, మళ్ళీ కోటీశ్వరుడు ఇచ్చే సంబంధం వస్తుంది. ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి. ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక, అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు? ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది? అసలు కారణాలు ఏంటి? అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మన రాజ్యాంగం ఏం చెప్తుంది? అసలు ఈ జీవోలన్నీ ఏంటి? ఎందుకు తీసుకొస్తున్నారు? ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్? ఒకప్పుడు భార్యాభర్తల బంధం బాగలేదండి? మన వ్యవహార పూరితులు బాగాలేవండి? వారి జీవితకాలం బతకలేదా అండి? మరి ఈ రోజులు ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు విడిపోతారు? జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా? అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబిలిటీ లేకపోతే విడిపోతుంటారా? వీరికి కంఫర్టబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా? లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా? అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి? ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత క్లుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు, అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది, ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో, ఏ దశాంత దశలు నడిస్తేనో, కంఫర్టబుల్ లేకపోతేనో, లవ్ మ్యారేజ్ వలన, పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి ధనుసు రాశి, ఈ ధనుసు రాశి వారికి కూడా భార్యాభర్తల మధ్యన వెడబాటు భారం ఎలా వస్తుందో ఒకసారి గమనించినట్టయితే కనుక గోచార ప్రకారంగా ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి కాబట్టి ధనుసు రాశి వారికి బుధని దశ, దశ, కేతు దశాంత దశ, శని దశాంత దశ, రవి దశాంత దశలో పెళ్ళై ఉండి లవ్ మ్యారేజ్ చేసుకుని ఉంటే ఖచ్చితంగా వీరు విడిపోయేదానికి ఆస్కారం కనిపిస్తుంది. పెళ్ళైనటువంటి నెల రెండు నెలలకే విడిపోతూ ఉంటారు. పెళ్లి సమస్యలు వస్తాయి, పెళ్లి గడియలు ఉంటాయి, కానీ పెళ్లి చేసుకుంటే విడిపోతారు. ఇది ఒకటి గమనించుకోవాలి. ముఖ్యంగా ధనుసు రాశి వారు ఎవరైనా సంవత్సరం మొత్తంలో ఫిబ్రవరి, ఏప్రిల్, జూన్, ఆగస్టులో పెళ్లి చేసుకుని ఉన్నారా? నవంబర్లో పెళ్లి చేసుకుంటే పర్లేదు, కానీ డిసెంబర్లో ఎవరైనా పెళ్లి చేసుకుంటున్నారా? ఖచ్చితంగా విడిపోతారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ మాసాల్లో ధనుసు రాశి వారు పెళ్లి చేసుకోకూడదు. లవ్ మ్యారేజ్ అసలు చేసుకోకూడదు ఈ మాసాల్లో. అలా చేసుకున్నట్టయితే పెళ్ళైనటువంటి నెల రెండు నెలలకే విడిపోయడానికి ఉంది. అది ఎందుకంటే ఆశ, కాపురాలు వేరే పెట్టాలనో, బంధాలు వేరే ఉండాలనో, కుటుంబ బాధ్యతలు నేను తీసుకోననో, ఏదో ఒక రకమైనటువంటి ఎలిగేషన్స్, కుటుంబ సభ్యులు సరిగా ఉండేటువంటి తత్వం ఉండదు. ఆ తర్వాత ఎలిగేషన్స్ వస్తాయి, కోర్టు వరకు వెళ్ళేటువంటి విషయాలు ఉంటాయి. వీరిద్దరి మధ్యనైతే కలిసేటువంటి భావం ఉండదు. కాబట్టి కొంత నేను చెప్పినట్టు మాసాల్లో కాకుండా ఆచిచూచి పెళ్లి చేసుకోవాలి. లేదు భార్య మీద భర్త మీద ఎవరైనా కన్ను వేశారా అది గమనించుకోవాలి. లేదు మీ మీద ఏదైనా చెడు క్రియలు జరిగినాయా అది కూడా గమనించుకోవాలి. అసలు భార్యాభర్తలు ఎందుకు విడిపోతారు? శృతులు లేకుండా విడిపోతారు. వీరిలో అయితే కనుక స్ట్రెస్సు, వారికి కావాల్సినటువంటి విధంగా వీరు ఉండకపోవటం, కొత్తగా చదివే పుస్తకాలు ఏమి ఉండవు వీరి దగ్గర, ప్రతిరోజు ఉండేటువంటి బుక్కే ఉంటుంది. కాబట్టి అంటే వారి ఆలోచన విధానం నేను ఎలా ఉండాలో ఎదుటి వాళ్ళందరూ అలానే ఉండాలనే తత్వం ఉంటుంది ఈ రాశి వారికి. కానీ చాలా మంచివారు, కానీ వారిని అర్థం చేసుకునే తత్వం అందరిలో ఉండదు. కాబట్టి అందుకని వీరికి త్వరగా విడిపోయేటువంటి తత్వం ఉంటుంది. కాబట్టి ఆ మేర కూడా గమనించుకోవాలి. ఇక విడిపోయినటువంటి వారు ఎట్లా విడిపోయినారు, మళ్ళీ సంసారం ఏంటంటే కనుక ఖచ్చితంగా కుదిరించిన పెళ్ళే మీకు బాగుంటుంది. దీంతోపాటు మీరు ప్రయత్నం చేసుకోవాలి. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలవాలనుకుంటే కనుక మన ఇంట్లో కూడా ఎవరైనా ఏదైనా చేయించవచ్చు. భార్యాభర్తలు విడిపోవాలని చెప్పేసి అని భార్య తరపుల్లో భర్త తరపుల్లో ఈ అల్లుడు కాదు ఈ కోడలు కాదని చెప్పి చేయించవచ్చు. అలాంటి వారికి ఇంట్లో ఏ సమస్య రాకుండా అష్టదిబ్బందన ముడుపు ఇది. ఈ ముడుపు మీరు ఇంట్లో బాధ పెట్టినా పైన సింహద్వారాన్ని కట్టినా కూడా కొన్ని రకాల శక్తులు నెగిటివిటీ మీ ఇంట్లోకి రాకుండా అరికడుతుంది. ప్రేమ అనురాగ ఆప్యాయతలు అనేది ఏర్పడతాయి. దీంతోపాటు ఒత్తులు, ఈ ఒత్తులు 41 ఉంటే కోర్సు ఉంటుంది. ఈ మండలి కాలంలో ఒత్తులు వెలిగించడంతో మీకు అన్ని రకాల సమస్యలు దూరం అవుతాయా అనే దానికన్నా కూడా దూరం అవుతాయి అని చెప్పవచ్చు. ఇక దూరమైనటువంటి భార్యాభర్తలు మంచివారైంది కలవాలనుకుంటే కనుక ఖచ్చితంగా కలిసేయాలని ప్రయత్నం చేయొచ్చు. ఇక ఇవన్నీ కూడా చేసుకుంటూ చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్టయితే కనుక కొంతమేర ఉపశమనం అయితే లభ్యపడుతుందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకా అవ్వట్లేదంటే కనుక ఖచ్చితంగా సమీప దూరంలో ఉంటున్న గురువు గారిని సంప్రదించండి. అంతా దొంగ స్వాములు అయిపోయినారు, గమనించుకొని ఎవరు మంచి ఎవరు చెడుని చూసుకొని మీరందరూ కూడా ఆచరించాల్సిందిగా మన ఇలానే కనుక విడిపోయినట్లయితే కనుక మీకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తాను, ఆ పరిహారం చేయండి.
కొంతమేర ఇదంతా కూడా గుడ్డిలో మెల్ల అనుకోవచ్చు. అంటే పూర్తిగా కళ్ళు లేని వాళ్ళకి కొంచెం మసలబారిన కళ్ళు ఉండి కళ్ళజోడు పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో అలాగ పరిహారాలు. ఇంకా పూర్తి దోషాలు పోవాలంటే మాత్రం ఖచ్చితంగా గురువుని కలవాల్సిందే. సమీప దూరంలో గురువుని కలిస్తే మీకున్న పరిష్కార మార్గం అయితే చూపించబడుతుంది. అయితే ముఖ్యంగా ఈ పరిహారం అయితే మీకోసం ప్రయత్నం చేయండి. ఇక ఈ ఒక రాశి వారైతే కనుక మీరు ఏం లేదండి, 5 బావిల నీళ్ళు అని ఉంటాయి, లేదా 5 చెరువుల్లో నీళ్లు తీసుకురావండి, లేదా 5 బోరుల్లో నీళ్లు, 5 ఇళ్లల్లో కాదు, 5 బోరుల్లో లేదా 5 బావిల్లో, బావి చెరువు అంటారు కదా, అట్లాగా 5 వాటిలో నీళ్లు తీసుకురావాలి. 5 చెరువుల్లో నీళ్లు తీసుకొచ్చి ఒకటిగా చేయాలి, ఒక దాంట్లో కలుపుకోవాలి. కలిపినటువంటి దాంట్లో కుంకుమ పువ్వు, పన్నీరు, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, మిరియాలు, అలానే ఇంగువ, ఇవన్నీ కూడా కలగలిపి ఒక్క తమలపాకులు 2 ఇవి కూడా వేసి మిక్సీ కొట్టాలి. మిక్సీకి వేసి దాన్ని అంతని కూడా పేస్ట్ చేయాలి. ఈ పేస్ట్ చేసింది ఈ పాలలో కలపాలి. తగినంత తేనె కలపాలి. కలిపినటువంటి మిశ్రమాన్ని ఎక్కడైనా సరే దానిమ్మ చెట్టు లేదా సీతాఫల చెట్టు లేదా వేప చెట్టు, రావి చెట్టు, ఈ రెండు కలగలిపి ఉన్నటువంటి సమయం అక్కడ స్థలం, వాటిలో గురువారం రోజున, శుక్రవారం రోజున సాయం సంధి వేళలో అభిషేకం చేసి మట్టి ప్రమిదలో అభిషేకం అంటే ఆ చెట్టు పాదిలో పోయటం, 3 సార్లు తిరుగుతూ పోయాలి. అలానే ఒక పసుపు కలర్ దారం కానీ, 7 పోగులు వేసినటువంటి వైట్ కలర్కి పసుపు రాసినటువంటి దారం కానీ ఆ చెట్లకు కట్టాలి. 7 పోగులు 7 సార్లు తిరిగి చుట్టు కట్టాలి. అది వేసి కనుక అక్కడ చెట్టు కింద మట్టి ప్రమిదలో 2 ఒత్తులేసి ఆవు నెయ్యితో లేదా కోకోనట్ ఆయిల్తో దీపరాజం చేయాలి. లేదా నిమ్మకాయ తొడిమి ఉంటుంది కదా, అది నిమ్మకాయ తొక్క, అదే వెనక తిప్పేసి కోకోనట్ ఆయిల్ వేసి దీపారాధన చేయాలి. ఇలాగా 3 మాసాలు 3 సార్లు చేస్తే వారంతో సంబంధం, నక్షత్రంతో తిథితో సంబంధం లేదు. గురువారం లేదా శుక్రవారం చేయండి. మాసానికి ఒకసారి ఏం చేయండి. పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం గురువారం చేస్తే చాలా మంచిది. ఇలాగా 3 మాసాలు 3 సార్లు చేయాలి. స్త్రీ పురుషులు ఇరువురు కూడా చేయొచ్చు. ఇది ఎందుకోసం పరిహారం మీకు చేసి ఆ ప్రమిది కింద మీ సమస్య భార్యాభర్తల మధ్యన ఏముందో, ఎందుకు గొడవలు అవుతున్నాయి, ఏదైనా అఫైర్స్ ఉన్నాయా, ఏదైనా సమస్య ఉందా, ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య, లేదా మాట వినట్లేదా, ఇవన్నీ కూడా సమస్యని ఒక వైట్ పేపర్ మీద కాటుకతో కాజల్తో అయినా రాయండి. మీ భాషలో మీరు రాయండి. రాసి 4 మడతలు వేసి మీకు ఆ ప్రమిద కింద పెట్టండి. ఆ ప్రమిద కింద పెట్టేటప్పుడు మోదుగాకని ఉంటుంది. ఆ మోదుగాకు వేయండి. మోదుగాకు పైన ఈ పేపర్ పెట్టండి. ఈ పేపర్ పైన ప్రతిమ పెట్టి దాంట్లో దీపారాధన చేయండి. ఇలా 3 వారాలు 3 మాసాలు చేయండి. దీని ద్వారా విడిపోయినటువంటి వారు కలుసుకునే దానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం మీకోసం.